తీసుకోండి ప్లీజ్ ఎరుగు పొరుగును మీరు వెలిసిపోతే నేను ఆదుకోవాలి నేను వెలిసిపోతే మీరు ఆదుకోవాలి అదేమిటోనండి నా జాతకం ప్రకృతి స్త్రీ నా కళ్ళ ముందు కష్టపడుతూ ఉంటే చూడలేను చూస్తూ ఊరుకోలేను మీ ఏమటో నాకు చెప్పండి ఆర్థిక సమస్య సాంపత్య సమస్య ఏ సమస్య అయినా తీర్చగలను న్యాయం చేయగలను మీ సహకార సానుభూతులాగే ఒక్కర్లేదు చూడు శివయ్య అర్ధరాత్రి దాకా ఇంటికి రాడు నువ్వు ఒంటరిగా ఉన్నావు అందంగా ఉన్నావు నేను ఒంటరిగా ఉన్నాను అంత పని చేశాడా ఆ నా కొడుకుని ఏం జరిగింది ఇంత తొందరగా వెళ్ళిపోతున్నారు పాపం ఏం జరిగిందా నువ్వు లేనప్పుడు ఆ ఎమ్మవి బలాత్కారం చేయబడియా అలాంటి నరికి ముక్కలు చేయలేదు ఇంత జరిగిన మగాన్ని చూస్తూ ఊరుకోవాలా వాడిని బతకనీయకూడదే ముక్కలు ముక్కలుగా నరికి పాతేది ఎలా శివయ్యా நேர்ப்பகை சொல்ல <coughs> செபயா செபயா பட்டக்கன் செபயா கோட்டக்கன் செபயா நனி சம்பித்தோ செபயா செபயா செவனி செபயா செபயா தப்பன் செபயா தப்பன் பந்துக்கு செபயா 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 ారండి ఆయన గురు గురుగారు చెప్పారా గురుగారు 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 డాక్టర్ డాక్టర్ గారు నమస్కారం అండి నమస్తే నేను మా ఎదురింటి మీ ఆడపైన బా ఇక్కడ కాదయ్యా అక్కడ అక్కడ డాక్టర్ గారు డాక్టర్ గారు కాస్త అర్జెంట్ గా చూడాలి సార్ ఏం జరిగింది అది అది మెట్ల నుంచి దిగుతుంటే కాలు జరిపట్టారు నేనే కొట్టానండి మీరా నేను లేనప్పుడు అది కదండి రెండో దశ మేడ మెట్ల నుంచి దిగుతున్నప్పుడు కాలు జరినట్టుంది పాపం అబద్ధం అన్ని అబద్ధాలే నేనే కొట్టానండి వీడు చాలా తప్పు చేశాడు చదువు వెంకటస్వామి అందుకని నేనే కొట్టాను మీరు కాసేపు దూరం ఏమిటో ముందు నువ్వు వెళ్ళు

బామేమో ఏమో అబద్ధం చెప్పొద్దు అంది నువ్వేమో నిజం చెప్పొద్దు అంటున్నావు ఎవరి మాట విన్నాలో ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు పెళ్ళ లోపల నిజం చెప్పాలో అబద్ధం చెప్పాలో చెప్పేసేయండి అంతే ఇక్కడ పడుకున్నారు నిజం చెప్పనా అబద్ధం చెప్పనా నిజమే చెప్పండి బాబు పక్కంత తడిపేశాడు అందుకని ఇక్కడ వచ్చి సాక్షడే వాడిని అడ్డు పెట్టుకుంది నామేనలు గడితే అదే తాళిబొట్టను మురిసిపోతోంది మీ కోడల పిల్ల ఇది ఆనా గతంతు నా మటుకు నాకు మా ఊళ్ళో తలనే వాళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది ఇక్కడ బీకెలా ఉందో గాని లంకంత కొంప నౌకర్లు చాకర్లు కోట్ల ఆస్తి వీటన్నిటికీ ఏకైక వారసుడు నట్ట నడిరోడ్డున దేహి అంటూ ముస్టెత్తుకోవడం అది మీ కంటపడ్డం రామ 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 వద్దు పగవారి కూడా ఈ నరక వద్దు బాబు గారి కళత్వ స్థానం బలంగా ఉంది కాబట్టి మీరింకా ప్రాణవాయువు పిలుస్తూ తట్టుకు నిలబడ్డారు సరే ఎప్పుడో కోదట్లో కొట్టుకుపోయేవాడిని ఏం తట్టుకోవడమో ఏవో నన్ను ఇలా బ్రతికించి ఇంకా చంపుతున్నాడా దేవుడు చచ్చకూడదలు చచ్చకూడదు మీ మనవాణ్ణి మీ ఇంటికి తీసుకొచ్చే పూచి నాది బాబు గారు కాసేపు కళ్ళు మూసుకుని చేతికి ఉంగలేదు అనుకుని ఓ సహస్రం నా పాకెట్ లో పారిస్తే మీ కోడలు మీ ఇంట్లో మనం మా సావిట్లో ప్రతిభ గారు అంటే చిత్తం నేనేనండి రాజ్యం ఇక మీరేండి అమ్మా బాబు గారికి అంత అర్థం అయిపోయింది వారికి మనవడే కదా పని అయిపోయినట్టే ఎంత కావాలన్నారు ఎంతండి దశ సహస్రం పదివేలు ప్రస్తుతానికి ఐదు వేళ్ళు చాలా చిత్తం చాలి కట్టలేదు పళ్ళు ఇంకా రాలా ఒక అబ్బాయి

ஏ மையா ஆர் பண்ணிசிப்பி நூன் ராத்துனவா நேனையா ஏதா கேஸ் பைன் சோடா புட்ல போட்டு நோ రాసేవాయి బాబు నువ్వే న్యాయం చెప్పు నా మెళ్ళో తాళిపొట్టు కట్టింది ఈ పెద్ద మనిషేగా ఏంటి ఎందుకు కట్టాట నా అడగవే నేను చెప్తాను మధ్యలో ఆయనే అడిగేది ఏ ఆయన లలితమ్మ మెళ్ళో తాళి కట్ల ఏం చెవాయి బాబు నాకు నీడగా ఉంటానని తోడుగా ఉంటానని నా మెళ్ళో తాళి కట్టి నువ్వేంటే చేస్తుంది పని మీద వదిలేసి నువ్వు దర్జాగా కూర్చుంటావా ఊరి మీద పత్తావాడు మొగుడంటే ఇదేనా చేయాల్సింది నేను కూడా ఏమి చేయకుండా కూర్చుని ఉంటే లలితము కూడా నీలాగే బాధపడుతుందా మాకంటే పెద్దింటి పిల్ల కదా ఇంకా బాధపడుద్ది నీకేం చెప్పలేకపోతుంది కానీ నువ్వు చెయ్యాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి చిన్నబాబు స్కూల్లో చేర్పించాలా నువ్వేదైనా ఉద్యోగం చూసుకొని ఇల్లు గడిచే ఉపాయం చూడాలా ఇట్టాగే ఇవన్నీ నువ్వు చెయ్యాల్సిన పనులే కదా ఏంటి ఎక్కడికి బాబుని స్కూల్లో చేర్పించడానికి అది రైట్ అయిన పని ఆ Yalah sendiri kita kadu. Asyik lo, tunggu aku kabur kalo. Ipa cendera. ఈ డ్రెస్ లో శివయ్య ఎలా ఉన్నాడు బాబు బాబున్నాడు చూడు శివయ్య బాబు బాబుని స్కూల్లో సేర్పించావనుకో బెజవాడ కనకదుర్గమ్మ పేరుతో కొబ్బరికే కొట్టే ఏమిటి నీకు మంచి ఉద్యోగం దొరికిందనుకో మధుర మీనాక్షి పేరుతో ఆ రెండోది కొట్టే మొదటి సంపాదనలో లలితమ్మ గారికి తెలసేరు కొన్నావనుకో ఆమె కళ్ళల్లో సంతోషం సిందిపోద్ది అంతే ముచ్చటగా ఈ మూడు కొబ్బరికాయలు కుట్టేస్తే ఆమె మెళ్ళో మూడు ముళ్ళు ఎందుకేసావో అర్థమైపోద్దిగా శివయ్య కొబ్బరికాయలు బాలు సుబ్రమణ్యం జే ప్రవీణ్ కుమార్ సార్ బాలు సుబ్రమణ్యం బాలు సుబ్రమణ్యం రండి ఇద్దరు ఇద్దరు హ్ మీరు ఎప్పుడు తోలేదే ఇప్పుడే చేరండి తీడిచారా మీకు పర్వాలేదులేండి సర్దు కూర్చు ఉండాలి అలా కూర్చోవడం కాదయా హెడ్ మిస్టర్స్ గారిని చూసారా మీరు సీట్ ఇచ్చారా వారు ఫీజు కట్టారా మీరు అవన్నీ అనవసరం ఇప్పుడు చాలా తెలివితేటలు ఉన్నవాడు మంచిదే కానీ ఎవరైనా రూల్స్ ఫాలో అవ్వాలి కదా వాడైనా మీరైనా నేనైనా వెళ్ళండి వెళ్ళి హెచ్ఎం గారిని చూసారండి చూడాలా వచ్చేదాకా పాఠమే చెప్పొద్దండి The grace of our Lord Jesus Christ and the love of God, the fellowship of the Holy Spirit, be with you all. Oh my. Yes. Oh, Mr. Balasubramanyam, how do you do? What can I do for you? Balasubramanyam. Oh, I see. He is Balasubramanyam. Sylvia, What can I do for him? School. That is our school. C2. Balasubramanyam. Oh you want to admit him in our school what class second class second class uh, so you do one thing you go to the school get one application form fill it up and bring i'll give a signature and you have to pay the fees also how much 85 rupees mm hmm 85 <laughs> do 85 rupees <laughs> ఏమిటయ్యా ఇది ఏమిటి గాయత్యం మీరెవరో నాకు తెలియదే పర్వాలేదులే నువ్వెవరో నాకు తెలుసు లలితం అంతా చెప్పింది పద పక్క వీధిలోకి వెళ్దాం ఎందుకు ఈ వీధిలో ఉన్న వాళ్ళు డబ్బులు ఇవ్వడం అయిపోయింది వీడు స్కూల్లో చేరాలంటే ఇంకా డబ్బు నేను ఇస్తాను అయినా డబ్బు సంపాదించాలంటే ఇలా వాళ్ళు ఫోన్ మరి ఇంకేం చేస్తాను నాకు ఉద్యోగం లేదుగా లేదుగా అంటే ఎలా ప్రయత్నం చేస్తే అదే వస్తుంది అయితే మీరు నాకు ఉద్యోగం ఇప్పిస్తారా చూద్దాం ఏమిటో పెళ్ళమా మా దొడ్లో కాసే ఏంటమ్మా అటు ఇటు చూస్తున్నారు పొద్దుననగా బాబుని తీసుకెళ్లారు ఎక్కడికెళ్ళారో ఎవటో బాబును స్కూల్లో సేర్పించమని తను ఉద్యోగం చూసుకోమని నేనే పంపించాను ఆయన ఉద్యోగానికి పంపించారా ఆయనకి ఏం తెలుసునని ఏంటమ్మా తెలిసేది అప్పుడే పుట్టిన లేగదోని నేట్లో పారేస్తే ఈదుకుంటూ బయటికి రాదా ఏద్దానికి ఎవరు నేర్పారని అట్లాగే శివయ్ బాబు కూడా నెక్కాస్తాడు మీరు నిబ్రంగా ఉండండి అవును ఇది నన్ను యథం చేసి శివయ్ బాబు గట్టిగా డోసిచ్చింది సాయంత్రానికల్లా పనులన్నీ సాధించుకుని శివాబాబు మీసార్లు తిప్పుకుంటే ఇంటికి వస్తాడు

బాబు ఆ దెబ్బలేమిటి ఉన్న చర్చలంటే డబ్బు కాదు కదా అనుకొని కొట్టుకున్నాడు by the hollow శివయ్య మీరు నాకు ఉద్యోగం ఇప్పిస్తానన్నారే ఓ అజా ఇది నేను ఇంకా ఎవరిని కలిసి మాట్లాడలేదే కలిసాక నేనే కబురు చేస్తాలే పర్వాలేదులే ఉద్యోగం చెప్పేవుగా చూస్తాను నేను చెప్పానుగా ఆ పని మీదే ఉన్నాను ఇదిగో నువ్వు పదే పదే నన్ను జ్ఞాపకం చేయక్కర్లేదు నాను చూస్తాను వెళ్ళదు

బీఏలు ఎంఏలు చదువుకున్న వాళ్ళకే దిక్కు లేదు హోరి ఎవరికాలైనా పట్టుకుందామంటే పొట్టకు వచ్చే అక్షర లేదు ఉత్తర దక్షిణాలు సుందా తెలియదు ఇదిగో చూస్తాను కానీ నన్ను విసిగించక వెళ్ళు ఉద్యోగం కావాలంటావు బాబుని బాగా చదివించి చదువువాడిని చేయాలి లలిత కష్టపడకుండా చక్కగా సుఖంగా ఉండేది చూడాలి మీకు తెలుసా అందుకే నేను లలిత మెడలో కాలు కట్టాను ఇలా తోడుగా నీడగా ఉండటాను అందుకే మీరు నాకు ఉద్యోగం కావాలంటాం